ఇక్కడ ఈ ఫెన్సింగ్ వేసి ఉంది కదండి, ఈ ప్లాట్ సేల్కి వచ్చింది. చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో మనం ఉన్నాము. ఈ లేఅవుట్లో చూడండి, అక్కడ ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఆల్రెడీ ఉంది. అండ్ అటువైపు చూస్తే అక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుని ఆల్రెడీ స్టే చేస్తున్నారు. అండ్ కొంచెం మనం ముందుకు వెళ్ళి చూస్తే అది హైవే అండి. ఒకసారి ముందుకు వెళ్దాం. ఈ రెండు ఫెన్సింగ్లు ఉన్నాయి కదండి, ఈ రెండు ఫెన్సింగ్ మధ్యలో ఉన్నది 20 ఫీట్ రోడ్ అండి. సో ఇప్పుడు మనకి సేల్కి వచ్చిన ప్లాట్ ఇది. మంచి మెజర్మెంట్ అండి, 38 into 32. So peg marks చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ ఒక పెగ్ మార్క్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుండి అలా ఆ లాస్ట్ వరకు 38 వెడల్పు వస్తుందండి. అండ్ ఇక్కడ నుండి స్ట్రైట్గా చూసుకుంటే 32 అడుగుల పొడవు వస్తుంది. అంటే వెడల్పు 38, పొడవు 32, టోటల్గా 135 గజాలండి సేల్కి వచ్చింది. ఇక్కడున్న రేట్లతో పోలిస్తే రీజనబుల్ రేట్లో వీళ్ళు మనకి ఇది సేల్ చేస్తున్నారు. సో ఒకవేళ 135 గజాలు మేము ఒక్కరమే తీసుకోలేము, ఇద్దరం తీసుకుంటాము అని అంటే దీన్ని మనం 19 ఇంటూ 32గా రెండు పార్ట్లుగా దీన్ని డివైడ్ చేయొచ్చు. 19 ఇంటూ 32 అంటే మంచి మెజర్మెంట్ అని మనం చెప్పుకోవచ్చు. నేషనల్ హైవేకి కేవలం 200 మీటర్ల దూరంలో వెంటనే ఇల్లు కట్టుకునే విధంగా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఉన్న ఏరియాలో, రెసిడెన్షియల్ ఏరియాలో మనకి మంచి ప్లాట్ సేల్కి వచ్చిందండి, with attached 20 feet road. ఇక్కడ ఏవైతే ఈ మొక్కలు కనిపిస్తున్నాయి, ఇవి వర్షాలు పడడం వలన ఈ పిచ్చి మొక్కలు ఎక్కువైపోయి ఇవి క్లీన్ చేసి ఓనర్ మనకి ఈ ప్లాట్ ని అటాచ్ చేస్తారు. డాక్యుమెంట్ పరంగా క్లియర్ గా ఉంది.